నమస్తే, నేను మీ కొంక్యాని వేణుగోపాల్. దేశంలో పార్లమెంటుకు, మన రాష్ట్రంలో అసెంబ్లీకి, పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు జరుగుతున్న క్రమంలో పోలింగ్ రోజు ఉదయం కొన్ని సంఘటనలు జరగడం మనందరికీ తెలుసు. రాష్ట్రంలోని దక్షిణ కోస్తా ప్రాంతంలో పోలింగు జరగడానికి కొద్దిసేపు ముందు నుండి కొన్ని చోట్ల దాడులు, ఓటింగ్కి రావద్దంటూ బెదిరింపులు, ఓటింగ్కి వచ్చిన వారిపై బెదిరింపులు జరుగుతూ ఉండడం ఓ ఎత్తు అయితే, పోలింగ్ జరిగిన తర్వాత కూడా మరికొన్ని సంఘటనలు జరిగాయి. ఈ క్రమంలో మనం చూసుకున్నట్టయితే మన దేశంలో ఎన్నికల్లో నాటి రోజుల్లో టిఎన్ శేషన్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నప్పుడు జరిగిన ఎన్నికల తీరుకు నేడు జరుగుతున్నటువంటి ఎన్నికల తీరుకు చాలా వ్యత్యాసం ఉంది. నాడు ఎన్నికలు జరిగే క్రమంలో పూర్తిగా అధికారుల అధీకృతంలో ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. దేశంలో ప్రధానమంత్రిగా ఎవరున్నా, ఏ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా మొత్తం టిఎన్ శేషన్ తన పరిధిలోనే ఎన్నికల వ్యవస్థను, తన పరిధిలోనే ఐఏఎస్లు, ఐపీఎస్లు మొత్తం తన నియంత్రణలో ఉండే విధంగా చేసుకుని ఎన్నికలు జరిపించి, సజావుగా ఎన్నికలు జరిపించి దేశంలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందగలిగారు. మన దేశంలో ఎన్నికలకి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపుకు ఏంటి కారణం ఏంటి అని మనం అనుకోవచ్చు. ఎన్నికలు మన దేశంలో జరిగిన ఆయనకు ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు రావడానికి ఒకటే కారణం, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది అని మనం చెప్పుకుంటాం. ఈ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగేటటువంటి పరిస్థితులు కొంత శాతం మాత్రమే ఉంటాయి. శేషన్ లాంటి ఉన్నతాధికారి ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు తీసుకురాగలిగారు. అంతకుముందు జరిగేటటువంటి ఎన్నికల్లో ఓటర్ల జాబితా ఉండడం తప్ప ఓటర్లకు గుర్తింపు కార్డు కూడా ఉండేది కాదు. ఓటర్లకు గుర్తింపు కార్డు తీసుకొచ్చింది టిఎన్ శేషన్. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి అపరిమితంగా ఖర్చు చేసేవారు. అలా ఖర్చు చేయకుండా ఉండడానికి వీలుగా పోటీ చేసిన అభ్యర్థికి ఎన్నికల వ్యయ పరిమితి, ఖర్చు ఏ మేరకు చేయాలనేది ఒక పరిమితి విధించారు. పార్లమెంట్ అభ్యర్థికి ఒక లెక్క, అసెంబ్లీ అభ్యర్థికి ఒక లెక్క. ఈ రకమైనటువంటి సంస్కరణలు, వీటితో పాటు ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి ఇన్ని వాహనాలకు మించి ఉపయోగించకూడదని, ర్యాలీలు పోటీ చేస్తున్నటువంటి క్రమంలో చేయకూడదని, నామినేషన్ వేసేటప్పుడు కూడా పరిమిత సంఖ్యలోనే వెళ్ళాలని నిబంధన ఉండేది. ఇప్పుడు చూసుకుంటే ఎన్నికల్లో ఇవేవీ కనిపించట్లేదు. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి తన వ్యయ పరిమితిని నామినేషన్ వేసిన రోజే దాచిపోయి ఉంటారు. ఆ తర్వాత మనం తీసుకుంటే పోల్ మేనేజ్మెంట్ పేరుతో విపరీతమైనటువంటి ఖర్చు, జనానికి మరి ఏం సందేశం ఇవ్వాలని అనుకుంటున్నారో తెలియదు కానీ పోటీ చేస్తున్న అభ్యర్థులు ఓటర్లకి డబ్బులు పంపిణీ కార్యక్రమం చేశారు కూడా. ఒక్కొక్క రాజకీయ పార్టీ ఒక్కొక్క తరహాలో డబ్బులు పంపిణీ చేసింది. ఇవేవీ ఎన్నికల కమిషన్ కట్టడి చేయలేకపోయింది. రాజకీయ పార్టీల్లో కూడా డబ్బులు పంపిణీ విషయంలో అవగాహన ఉండే రీతిలో మనకు కనిపిస్తుంది కొన్ని. ఒక రాజకీయ పార్టీ ఒక గ్రామంలో డబ్బులు పంపిణీ చేస్తే, ఉదయం పంపిణీ చేస్తే ఆ సమయంలో అక్కడ కాకుండా మరో రాజకీయ పార్టీ కొంత సమయం తీసుకొని లేదా అదే రోజు సాయంత్రం కానీ, ఒక రాజకీయ పార్టీ రాత్రి ఒక గ్రామంలో డబ్బులు పంపిణీ చేస్తే అదే గ్రామంలో మరుసటి రోజు ఉదయం మరో పార్టీ, ఇలా పెద్ద ఎత్తున పంపిణీ చేశారు. మనం తీసుకున్నట్టయితే ఈ ఎన్నికల్లో దక్షిణ కోస్తాలో కానీ రాయలసీమలో కానీ ఈ సంఘటనలు జరగడం వెనక ఎవరున్నారు అని ఆలోచిస్తే ప్రధాన రాజకీయ పార్టీల్లో అటు ఇటుగా ఎవరైనా ఉండొచ్చు. ఇదేదో ఒకరిని నిందితులుగా ఒకరిని బాధితులుగా తీసుకోవడానికి ఏమాత్రం ఆస్కారం లేదు. ఈ ఎన్నికలకు ముందు ఒక రాజకీయ పార్టీ నాయకులు ఈ ఎస్పీల్ని, ఈ కలెక్టర్ని మార్చాలని ఒక సందేశం ఎన్నికల కమిషన్కి ఇచ్చారు. వారి అభ్యర్థన మేరకు ఎస్పీల్ని, కలెక్టర్ని మార్చడంతో పాటు ఎవరెవరు అక్కడ కొత్తగా ఆ ఎన్నికల సందర్భంలో పనిచేయాలో కూడా వారిచ్చిన లేఖలో ఉందట. దాదాపుగా అదే వ్యక్తులు ఎన్నికల్లో అధికారులుగా రావడం, అదే అధికారులు ఉన్నప్పుడు అక్కడ కొన్ని అవకతవకలు జరిగాయనే విషయం కూడా ప్రచారంలోకి వచ్చింది. ఈ రకంగా ఎన్నికలు జరిగితే ఒకవైపు పోలింగ్ రోజు ఈవీఎంలను బద్దలు కొట్టినట్టు ఒక సమాచారం వచ్చింది. మరోవైపు వెబ్కాస్టింగ్ జరుగుతున్నా కూడా దాన్ని కూడా హైజాక్ చేసినట్టు మరో సమాచారం వచ్చింది. ఇలా రాజకీయ పార్టీలు ఎన్నికల్లో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు చేసుకుంటే ఎన్నికల కమిషన్ ఏమీ చేయలేకపోతుందని ఆరోపణ ఉంది. కులం, మతం ఈ రెండు కూడా ఈ ఎన్నికల్లో జాతీయ స్థాయి నాయకులు విపరీతంగా ఎవరికి తగ్గ రీతిలో వారు వాడుకున్నారు. కేవలం ఎన్నికల కమిషన్ ఒక ప్రకటన ఇచ్చి ఇలా చేయకూడదని ఊరుకుందే తప్ప ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళకి నోటీసులు కూడా ఇవ్వలేకపోయింది. దీనితో ఇప్పుడు కొన్ని రాజకీయ పార్టీలు అధికారంలో లేకపోయినవైనా, ప్రధాన ప్రతిపక్షం కాకపోయినవైనా ఈ దేశంలో ఎన్నో ఏళ్ళ నుంచి విలువలకు కట్టుబడి ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ప్రకటనలు చేస్తూ ఉన్నాయి. ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయాలు ఎంతో నష్టం, కష్టం కలిగించాయి. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో ఈ పరిస్థితి ఉన్న భవిష్యత్తులో అయినా ఇటువంటి పరిణామాలు జరగకుండా ఎన్నికల ఉన్నతాధికారులు చూడాల్సినటువంటి బాధ్యత ఉంది.